స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమగల రాజా, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా, ఇప్పటి వరకు నా తండ్రి నీ కాపుదలనిచ్చావయ్యా. అయ్యా, ఆయుష్నిచ్చావు, ఆరోగ్యాన్ని ఇచ్చావు నాయన. అందును బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా నా తండ్రి దేవా, ఈ సమయం చూడలేక నా తండ్రి ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోయారు ప్రభా, మట్టిలో మట్టి అయిపోయారు నాయనా. కానీ నా తండ్రి నీ ఉచితమైన కృప చేత, నీ ఉచితమైన ప్రేమ చేత ప్రభా, అయ్యా నా తండ్రి ఆయుష్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ప్రభా నిన్ను స్తుతించుకునే గొప్ప ధన్యతనిచ్చావు నాయన. అందును బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయనా తండ్రి దేవా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి దర్శించండి, దీవించండి. దేవానికే స్తోత్రం ప్రభా. అయ్యా, ఈ రోజు అంతా కూడా నీ కాపుదలను ఇచ్చావు నాయన, అందును బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా నా తండ్రి దేవా, మా పని పాటల్లో తోడుగా ఉన్నావు నాయన, అందును బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీవు ఈరోజు మాకు దయచేసిన ఆహారాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నీవు మాకు ఇచ్చిన వస్త్రాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా, నీవు మాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా, నీవు మాకు ఇచ్చిన ఆయుష్ను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా, నీవు మాకు ఇచ్చిన క్షేమాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా, నీవు మాకు ఇచ్చినటువంటి నీ కృపను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా నా తండ్రి దేవా, నానా నీకే స్తోత్రాలు తండ్రి. అయా ప్రభా, ఎట్టి క్షేమం ప్రభా ప్రతి ఒక్కరికి దయచేయండి. ఆహారం ప్రతి ఒక్కరికి దయచేయండి. వస్త్రం ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. అయ్యా, నెమ్మది ప్రతి ఒక్కరికి దయచేయండి. సమాధానం ప్రతి ఒక్కరికి దయచేయండి నాయన. అయ్యా, ఎంతమంది అయితే ప్రభా, అయ్యా ఏ గృహంలో అయితే నెమ్మది లేకుండా ఉన్నారో, సమాధానం లేకుండా ఉన్నారో ప్రభా, ఆ గృహాల్ని దర్శించు, సమాధానము దయచేయి, నెమ్మది దయచేయి ప్రభా, మన శాంతిని దయచేయి తండ్రి. దేవానికే స్తోత్రం తండ్రి. అయ్యా యేసయ్యా నీకే వందనాలు ప్రభా. అయ్యా, ఎంతమంది అయితే ప్రభా నా తండ్రి అనారోగ్యంతో ఉన్నారో వాళ్ళందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఎవరు ఎలాంటి పరిస్థితులలో ఉన్నారో ప్రభా, అయ్యా ఎవరు ఏ స్థితిలో ఉన్నారో ఏ నీ ప్రభా, నువ్వు సర్వం ఎరిగిన దేవుడు నాయన, సర్వాంతర్యామి నా తండ్రి. అయా ప్రభా నా తండ్రి, ఎవరైతే ప్రభా అయా ఆరోగ్యం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఆరోగ్యాన్ని దయచేయి ప్రభా. అయ్యా నా తండ్రి, ఈ సమయంలో ప్రభా ఎంతమంది అయితే ప్రభా నీ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వాళ్ళందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను తీసివేయండి నాయన.
అయ్యా ఎవరు ఏ అవసరతల నిమిత్తం నీ సన్నిధి చేరుతున్నారో ప్రభా, ఆ అవసరతలన్నీ నీ సన్నిధిలో తీర్చు ప్రభా. నాయనా నీకే స్తోత్రం తండ్రి. అయా ప్రభా నాయనా, అయ్యా మా జీవితాల్లో మీరు ఉండాలి ప్రభా. అయ్యా మాకు మీరు ఉండాలి ప్రభా. మీరు తప్ప ఎవ్వరు లేరు ప్రభా. ఈ లోకంలో నా తండ్రి ప్రతీదీ వ్యర్థమే ప్రభా. సూర్యుని క్రింద జరిగే ప్రతీది కూడా వ్యర్థమే నా తండ్రి. అయా ప్రభా, అడవి పువ్వు వలె గడ్డి పువ్వు వలె వాడిపోయే మనుషులు ప్రభా, అయా వాడిపోయే జీవితాలు ప్రభా మాయ నా తండ్రి దేవా. అయా ఉన్న కొద్ది కాలం ప్రభా నిన్ను స్తుతించుకుంటూ ప్రభా, అయా నా తండ్రి నీ వలె నడుచుకునే కృప మాకు దయచేయండి నాయన. అయా నా తండ్రి దేవా, అయా నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో తండ్రి దేవా. అయా నా కుటుంబంలాగే ప్రభా ఎంతమంది అయితే ప్రభా నీ కొరకు ఎదురు చూస్తున్నారో, నీ ప్రార్థన కొరకు ఎదురు చూస్తున్నారో నాయన, వాళ్ళ కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆ కుటుంబాల్లో కూడా నెమ్మది, శాంతి, సమాధానం దయచే ప్రభా. అయా నా తండ్రి దేవా నీకే స్తోత్రం ప్రభా. అయా ఆస్తులు, అంతస్తులు, ఐశ్వర్యాలు ఏమొద్దు ప్రభా నా తండ్రి. అయా మనశ్శాంతిని ప్రభా, సమాధానము, నెమ్మది దయచే నాయన. అయా తండ్రి దేవా నీకే స్తోత్రం ప్రభా. అయా నా తండ్రి రేపు ఉదయం ప్రభా నా తండ్రి రాత్రి కాల సమయంలో ప్రభా నిద్రించుచుండగా అపవాది క్రియలు లయము చేయి. నీ దర్శనాల చేత, నీ కలల చేత ప్రభా అయా మమ్మల్ని ప్రభా దర్శించండి నాయన. అయా ఉదయకాలంలో లేచి మరలా నిన్ను స్తుతించుకునే గొప్ప భాగ్యాన్ని దయచేయి ప్రభా. అయా నా తండ్రి రేపు జరగబోయే ప్రతి ఒక్క పని పాటలో మీరు తోడుగా ఉండండి ప్రభా. అమ్ముని జ్ఞాపకం చేసుకో తండ్రి, పూస్తాన్ని జ్ఞాపకం చేసుకో ప్రభా. అయ్యా నాయనా నీకే స్తోత్రాలు తండ్రి దేవా. అయ్యా పూస్తా రాసే ఇంటర్ ఎగ్జామ్స్లో ప్రభా మీరు తోడుగా ఉండండి నాయనా, నీకే స్తోత్రం తండ్రి. అయా ప్రభా మంచి జ్ఞానాన్ని దయచే ప్రభా, మంచి భవిష్యత్తును దయచే ప్రభా. అయా తన భవిష్యత్తును అందంగా నిర్మించుకునే జ్ఞానము దయచే నాయన. అయా నా తండ్రి అర్థం కాని ప్రతి ఒక్క సంగతును ప్రభా అర్థమయ్యే విధంగా బోధించేటువంటి బోధకులను మీరు దయచేయండి ప్రభా. అయా నా తండ్రి తనకు మంచి పరలోకపు జ్ఞానమును దయచేయండి నాయన. ఈ లోక జ్ఞానం వ్యర్థం నాయన, నీకే స్తోత్రం తండ్రి. అయా తను చదువుతున్న ప్రతి ఒక్క చదువులో మీరు తోడుగా ఉండండి నాయన. అయా తను చూస్తున్న ప్రతి ఒక్క చూపులో మీరు తోడుగా ఉండండి నాయన. తను వేస్తున్న ప్రతి అడుగులో మీరు తోడుగా ఉండండి ప్రభా. తన మనసులో ప్రభా నా తండ్రి మీరు తోడుగా ఉండండి నా తండ్రి. ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. అయా నాయన ఎంసెట్లో మంచి ర్యాంక్ రావడానికి సహాయం దయచే ప్రభా. అయా నా తండ్రి దేవా, అయా తనకు ప్రభా ద్వారములు తెరవమని అడుగుతున్నాను ప్రభా. అనుకున్న లక్ష్యాన్ని ప్రభా చేరుకునే కృప దయచేయి నాయన. నీ బిడ్డను దీవించయ్యా, ఆశీర్వదించు ప్రభా. అయా బిడ్డ నా తండ్రి చిన్నప్పటి నుండి నీ సన్నిధిలో ఎదిగి ప్రభా నీ యందు భయభక్తులు కలిగి జీవించిన జీవన విధానాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా నా తండ్రి ప్రతిదీ నీ నామానికి మహిమార్థంగా బ్రతికినటువంటి బ్రతుకును మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా నాయన అలాగే నా తండ్రి దేవా భయా నా తండ్రి పూస్తాక మంచి భవిష్యత్తు దయచేయనైనా. అయా ఎంసెట్లో మంచి ర్యాంకు దయచేయి నా తండ్రి, నీకే స్తోత్రం ప్రభా. అయా చదివి అర్థం చేసుకునే జ్ఞానము దయచేయి ప్రభా. నా తండ్రి తను ఎక్కడ ప్రభా నా తండ్రి డల్ డల్ అవుతుందో ప్రభా అక్కడ ఆ స్థితి నుంచి మీరు లేవనెత్తండి ప్రభా. తన మీద తనకు నమ్మకాన్ని పుట్టించండి నాయనా, నీకే స్తోత్రం తండ్రి. అయ్యా అలాగే తన చుట్టూ నీ కంచె వేయి ప్రభా, తన చుట్టూ నీ కాపుదల దయచేయి నాయన. అయ్యా అలాగే నా తండ్రి అమలును జ్ఞాపకం చేసుకో ప్రభా. తన రాకపోకల్లో తోడుగా ఉండు ప్రభా. తను వేస్తున్న ప్రతి అడుగులో నువ్వు తోడుగా ఉండు నాయన. అయ్యా నాయన నీకే స్తోత్రం తండ్రి. అయ్యా ప్రభా అయ్యా నా తండ్రి తను వెళుతున్నప్పుడు వస్తున్నప్పుడు మీరు తోడుగా ఉండండి. తినే ఆహారంలో మీరు తోడుగా ఉండండి ప్రభా. అయ్యా నా తండ్రి తను చదువుకునే చదువులో మీరు తోడుగా ఉండండి ప్రభా. అయ్యా తన చుట్టూ నీ కంచెవే నాయన. తల్లివి నీవై, తండ్రివి నీవై ప్రభా, స్నేహితుడవు నీవై, బంధువు నీవై ప్రభా, అన్నీ నీవై ఓదార్చి ఆదరించండి నాయన. దూరాన ఉంటున్న బిడ్డకు ప్రభా నీ వాక్యం ద్వారా బలపరచు, నీ వాక్యం ద్వారా ధైర్యపరచు నాయన. అయ్యా నా తండ్రి అదేవిధంగా ప్రభా నీ కుమారుని జ్ఞాపకం చేసుకో ప్రభా. కుటుంబం కోసం ఎంతగానో కష్టపడుతున్నాడు ప్రభా. తనకి మంచి ఆరోగ్యం దయచే ప్రభా. అయ్యా ఆయుష్ నీవు ప్రభా. అదేవిధంగా బిడ్డలకు మంచి భవిష్యత్తు దయచేసేటువంటి గొప్ప తండ్రిగా నిలబెట్టమని అడుగుతున్నాను ప్రభా. అయ్యా తండ్రి దేవా తను ఆలోచనల్లో నువ్వు తోడుగా ఉండయ్యా. అయ్యా తను పని పాటల్లో నువ్వు తోడుగా ఉండు ప్రభా. తన వాహనం చుట్టూ నీ తోడుంచు, నీ దేవదూతలను కావలి ఉంచు ప్రభా. అయ్యా తను ఎటు వెళ్ళినా ఎటు వచ్చినా నీ సన్నిధి ఉంచు ప్రభా. అయ్యా నీవు తోడుగా ఉండు ప్రభా. అయ్యా తనను పొంచి ఉన్న ప్రతి ఒక్క ప్రమాదాన్ని, కీడుని ప్రభా నీ నామంలో కొట్టివేయమని అడుగుతున్నాను నాయనా. నీకే స్తోత్రాలు తండ్రి. అయ్యా అదేవిధంగా తండ్రి దేవా నీకే వందనాలు ప్రభా. ఆ తల్లిని జ్ఞాపకం చేసుకో అయ్యా. మంచి ఆరోగ్యాన్ని దయచేయి నాయన. గుండెను బలపరచు నాయన. బలహీన పడుతున్న అపవాది క్రియలను యేసు నామంలో లయము చేయనాయన. యేసు రాజా నీకే స్తోత్రాలు తండ్రి దేవా.
శిరస్సు నుంచి అరికాలు వరకు ప్రభువా ఎముకలు, నరాలు, కండరాలు అన్నీ ముట్టి బాగు చేయండి ప్రభువా. స్వస్థత దయచేయి నాయనా. నానా నీకే స్తోత్రాలు తండ్రి. అయా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనైనా. అయా తండ్రి దేవా, ఆమెకు మంచి ఆరోగ్యం దయచేయి ప్రభువా. నెమ్మది దయచేయి, సమాధానం దయచేయి, మనశ్శాంతి దయచేయి ప్రభువా. ఆలోచనను తీసివే నాయనా నా తండ్రి. అలా బంధువులందరినీ జ్ఞాపకం చేసుకో ప్రభువా. స్నేహితులందరినీ జ్ఞాపకం చేసుకో ప్రభువా. ఇరుగు పొరుగు వారందరినీ జ్ఞాపకం చేసుకో ప్రభువా. అయా వారందరికీ నీ కృప తోడుగా ఉంచి నాయన, వారందరికీ నీ కంచె కాపుదల ఇచ్చే నాయన. అయ్యా ఎంతమంది ప్రభువా దీన స్థితిలో, హీన స్థితిలో, అయ్యా దిక్కులేని స్థితిలో ఉన్నారు, వారందరికీ ప్రభువా నీ వాక్యం ద్వారా నీవు ఆదరణకర్తవై ఆదరించు నాయన. అయ్యా తండ్రి దేవా, ఎంతమంది ఏ ప్రార్థనల కొరకు ప్రభువా, ఏ ప్రార్థన అవసరతల కొరకు నా తండ్రి అయ్యా నా ప్రభువా అడుగుతూ బతిమాలుకుంటూ ఉన్నారు ప్రభువా, వారందరి ప్రార్థనలు ప్రభువా నీ సన్నిధికి చేర్చుకో. వారి ప్రతి ఒక్క అవసరతలు నీ సన్నిధిలో తీర్చమని అడుగుతున్నాను ప్రభువా. కుటుంబాల్లో ప్రభువా అనేక విధాలైనటువంటి సమస్యలు ప్రభువా, ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, పిల్లల సమస్యలు ప్రభువా, అయ్యా నా తండ్రి ఏ విధమైన సమస్యలైనా సరే ప్రభువా, అయ్యా నీ నామంలో తీసివే ప్రభువా, నీ కృపలో తీసివే నా తండ్రి దేవా, నీకే స్తోత్రాలు ప్రభువా. అయ్యా అదేవిధంగా నా తండ్రి అయ్యా కుటుంబంలో గొడవ పెట్టే ప్రతి ఒక్క దురాత్మ క్రియను ప్రభువా ఏసునామంలో తీసివేయమని అడుగుతున్నాను తండ్రి. అయ్యా ప్రభువా కుటుంబాన్ని కట్టుకొని ప్రభువా కుటుంబాన్ని బాధ్యతగా ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి ఆలోచనను ప్రభువా, కుటుంబ వ్యవస్థను నడిపిస్తున్నటువంటి ప్రభువా భార్యాభర్తలు ఇద్దరికీ దయచేయమని అడుగుతున్నాను ప్రభువా. అయ్యా ఎవ్వరూ కూడా ప్రభువా నా తండ్రి కుటుంబాన్ని దారి తప్పే విధంగా నడు నడతలను ప్రభువా లేకుండా నా తండ్రి మంచి నడకను దయచేసి, మంచి బుద్ధిని దయచేసి, మంచి జ్ఞానమును దయచేయమని అడుగుతున్నాను ప్రభువా. ఎంతమంది దైవ జనులు ప్రభువా, ఎంతమంది సేవకులైతే అయా నూతనమైన ఆత్మల కొరకు ప్రభువా ప్రార్థిస్తున్నారో వారందరి సేవలను మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ఎంతమంది అయితే ప్రభువా నువ్వెవరో తెలియక నా తండ్రి అయ్యా ఎంతమంది ఉన్నారో వారి వరకు నా తండ్రి అయ్యా దీన్ని తీసుకొని వెళ్ళమని అడుగుతున్నాను ప్రభువా. ఈ వాక్యాన్ని తీసుకొని వెళ్ళమని అడుగుతున్నాను ప్రభువా. అయ్యా వారిని దర్శించండి అయ్యా, వారితో మాట్లాడండి ప్రభువా. అయ్యా నువ్వెవరో తెలియని ప్రజలు ఎవరు ఉండకుండా ఉండలాగిన సహాయము దయచేయనైనా. అయ్యా అందరికీ సర్వ సృష్టికి నీ సువార్త ప్రభువా అయ్యా చేరులాగున నీ కృప దయచేయండి నాయన.
అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా ఎంతమంది ప్రభా ఏ బాధలో ఉన్నారో, ఏ వేదనలో ఉన్నారో, ఏ దుఃఖములో ఉన్నారో ప్రభా, అయ్యా ప్రతి బాధ నుండి విడిపించయ్యా, ప్రతి దుఃఖము నుండి విడిపించయ్యా, ప్రతి వేదన నుండి విడిపించయ్యా. ఎంతమంది అపాయాల్లో ఉన్నారో ప్రభా, ఎంతమంది మనశ్శాంతి లేకుండా ప్రభా, ఎంతమంది మూగగా రోదిస్తున్నారో ప్రభా, ఎంతమంది మౌనంగా ఏడుస్తున్నారో ప్రభా, వారందరి కన్నీటికి ప్రభా అయ్యా మీరు సమాధానాన్ని దయచేయండి ప్రభా. నేనున్నాననే భరోసా దయచేయండి నాయన. దేవా నీకే స్తోత్రం తండ్రి. దేవా అయ్యా ఈ రాత్రి కాల సమయంలో ప్రభా ఎంతమంది అయితే దీన్ని వీక్షిస్తున్నారో ప్రభా వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. అయా ప్రభా నా తండ్రి, అయా నానా నీకే స్తోత్రాలు ప్రభా. అయా నా తండ్రి యొక్క ప్రభా, అయా నా తండ్రి ఈ చిన్న ప్రార్థన ప్రభా నీ సన్నిధి చేర్చుకొని ప్రార్థన ప్రతిఫలం జవాబు దయచేశారని నమ్ముచు, అయ్యా నేను అడిగినవన్నీ ఇస్తున్నారని నమ్ముచున్నాను ప్రభా. అయ్యా నా తండ్రి మరలా నా ప్రభా నిరాకడ ఆలస్యమైతే నా తండ్రి అయా ప్రభా నా తండ్రి దేవా ఆరోగ్యం ఇచ్చి ఆయుష్నిస్తే ప్రభా, అయా రేపు ఉదయకాల సమయంలో ప్రభా నిన్ను కలుసుకునే కృప నాకు దయచేయమని, నాతో పాటు ప్రభా దీన్ని వీక్షిస్తున్న వాళ్ళందరికీ దయచేయమని, అయా ఈ చిన్న ప్రార్థన సన్నిధి చేర్చుకొని ప్రార్థన ప్రతిఫలం జవాబు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రభు యేసు నామమున సంపూర్ణ విజయం, అపవాది క్రియలంతా నాశనమవును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.